అనిల్ గారు, యాక్చువల్లీ చిరంజీవి గారు, అనిల్ గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు మంచి ఫ్రెండ్స్.
సాహు గారు, సాహు గారు,
వాళ్ళు ఒక పెద్ద ఈవెంట్లో ఎప్పుడెప్పుడు సినిమా చేస్తామని ఎక్స్ప్రెస్ చేశారు. ఇప్పుడే మీరు చెప్పారు ఆయన త్వరలో జాయిన్ అవుతున్నారని. ఆయన క్యామియోలా ఉండబోతుందా, ఒక లెంత్ నిడివితో ఉండబోతుందా ఆయన క్యారెక్టర్?
ఇప్పుడు చెప్తే వెళ్ళి రాసేస్తావుగా మొత్తం. నేను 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 ఫైవ్ పర్సెంట్ చెప్తా, నువ్వు సాయంత్రానికి ఫిఫ్టీ పర్సెంట్ కథల్లేసి రాసేస్తావు.
సాహు గారు, సాహు గారు,
సరే.
అనిల్ గారు హాయ్. అనిల్ గారు హాయ్.
సాహు గారు,
నేను చెప్పనుగా.
సాహు గారు,
అనిల్ గారు హాయ్. అనిల్ గారు హాయ్.
సాహు గారు. సార్, అంటే ఒక ప్రొడ్యూసర్గా జర్నీ చేశాక చాలా షార్ట్ పీరియడ్లో బాలకృష్ణ గారిని ఇటు చిరంజీవి గారిని కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు మీరు. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? స్ట్రెస్ఫుల్గా ఉందా? చాలా ఎంజాయ్ చేస్తున్నారా ఏంటి?
ఏమండి, ఒకటి చెప్పగలుగుతానండి, అనిల్ ఉండగా దిగులు దండగా. సో
మీకు కూడా వచ్చినాయి డైలాగులు.
మీ మీకు కూడా అనిల్ గారు మీ మీద కూడా ప్రభావం చూపిస్తున్నారు, మీ మీద కూడా ప్రభావం చూపిస్తున్నారు అనిల్ గారు.
సో ఏది అంటే నేను కొంచెం ఎక్కువ బతికితే తన కారణం ఈయనే, వేరెవరు కాదు.
అనిల్
Anyways,
Anil గారు హాయ్.
గారు ఆరు
all the best అండి.
అనిల్ గారు.
నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు అన్నట్టు సాహు గారిని కూడా డైలాగులు చెప్పించే స్థితికి తీసుకొచ్చారు.
ఎక్కడ ఎవరు మా మా రఘు గారు, ఆయన ఇంకా కొన్ని నిన్న రెండు మూడు చెప్పారు మన బండ్ల గణేష్ గారి స్టైల్లో.
ఓ
ఇది ఇంకా గ్లిమ్సే బాసు, ఆగు తొందరపడకు అని చెప్పాను నేను.
టైం
ఉన్నాయి లోపల చాలా ఉన్నాయి.
భయ్య, చిరంజీవి గారిని చూస్తే చాలా అల్ట్రా స్టైలిష్గా ఉన్నారు. మీకేమో మాస్ అంటే చాలా ఇష్టం. సో చిరంజీవి గారి లుక్ ఏమో చాలా క్లాస్గా ఉంది. ఇందులో మాస్ ఎంత, క్లాస్ ఎంత?
అది స్మోకా, అది అది ఇంత ఇంత అని చెప్పలేను, కానీ నేను ఎప్పుడు చేసినా కూడా సినిమా మెజారిటీ ఆఫ్ ఆడియన్స్ అందరికీ రీచ్ అయ్యేలా చేస్తూ ఉంటున్నాను. సో ఆల్ క్లాస్ అని లేదు, మాస్ అని లేదు, ఫ్యామిలీ అందరికీ నచ్చేలా ఉంటుంది. సో అన్నీ ఉంటాయి ఎలిమెంట్స్.
సార్, చిరంజీవి గారి గ్రేస్ అన్న స్వాగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్యాప్చర్ అయినట్టు అనిపించింది నేను చూసిన గ్లిమ్స్లోనే.
భీమ్స్ గారు
ఎస్పెషల్లీ మీరు అన్నట్టు ఆ గుర్రం షాట్ అయితే ఒక వింటేజ్ చిరంజీవి గారిని చూసినట్టు అనిపించింది. What me feel ఏంటి సార్? ఫస్ట్ టైం మానిటర్లో చిరంజీవి గారిని చూస్తున్నప్పుడు మీ ఫీల్ ఏంటి? ఫస్ట్ షాట్ గురించి ఏమన్నా చెప్తారా?
అంటే నాకు చాలా ఫస్ట్ టైం అంటే నేను ఆయన్ని స్క్రీన్ మీద తీసింది మేము ఫస్ట్ షాటు అంటే ఇది కాదు యాక్చువల్గా, ఇంకొకటి. సో అది నేను ఇప్పుడు రివీల్ చేయకూడదు, చేయను చేయను రివీల్ చేయను.
మీ ఫీల్ చెప్పండి సార్.
అదే నా ఫీల్ ఏంటంటే, సి నేను ఇందా చెప్పినట్టు నేను నిన్న కూడా ఈవెంట్లో చెప్పాను, అంటే చిరంజీవి గారి పోస్చర్స్ చూస్తేనే, ఆయన ఆయన పోస్టర్లో ఆయన ఫోజ్ చూస్తేనే సినిమాని ఆడియన్స్ రప్పించగలంత ఒక అట్రాక్షన్ ఉన్న హీరో ఆయన. సో ఆయన సినిమాలు చూస్తూ, ఆయన డ్యాన్సులు చూస్తూ పెరుగుతూ వచ్చింది నాకు ఒకసారి నేను I mean to say నేను వెంకటేష్ గారితో చేశాను, బాలకృష్ణ గారితో చేశాను, అండ్ ఇలా నేను చిన్నప్పుడు చూసిన హీరోలు అందరినీ వన్ బై వన్ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు చిరంజీవి గారి దగ్గరకు వచ్చేసరికి ఒక తెలియని ఒక ఎమోషనల్ మూమెంట్ అయితే ఉందండి నేను ఫస్ట్ రోజు మాత్రం. అండ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మన journey, so one by one step by step step by step వచ్చాం కదా అని ఒక చిన్న ఎమోషనల్ మూమెంట్ అయితే ఉంది ఫస్ట్ డే.
ఆ గుర్రం షాటు చాలా వింటేజ్గా ఉంది.
భీమ్స్
ఆ లాస్ట్లో వచ్చిన గుర్రం షాటు, ఆ షాటు ఏమన్నా స్పెసిఫిక్గా మీ ఇంట్రెస్టింగ్
అంటే వాళ్ళ ఫీలింగే, ఇప్పుడు వాళ్ళలా ఆలోచించటమే. సో ఎప్పుడో కొండవీటి దొంగలో చూశాను ఆయన చిన్న గుర్రంతో అలా వాక్ చేసుకుంటూ రావటం. సో ఒక సాంగ్లో అలా నాకు ప్రజెంట్ చేయాలనిపించింది. సో
చాలా బాగుంది భయ్య.
భీమ్స్ గారు
Mana ShankaraVaraprasad, Shankar Varaprasad గారు అని ఆయన ఒరిజినల్ టైటిల్ని మీ సినిమాకి దొరకడం అంటే ఇప్పుడు ఆయన నూట యాభై ఆరు సినిమాలు చేసినా ఎప్పుడు పడని ఈ టైటిల్ ఈ సినిమాకి దొరకడం ఎలా ఉంది?
అది ముఖ్యంగా నేను చెప్పిన వెంటనే ముందు చిరంజీవి గారు యాక్సెప్ట్ చేశారు ఫస్ట్, అక్కడే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే అంటే పేరు ఎప్పటి నుంచో నాకు అనిపించింది, అంటే ఆయన ఒరిజినల్ పేరుని చిరంజీవిగా మార్చారు కదా, సో ఆ ఒరిజినల్ పేరే క్యారెక్టర్ పేరు ఉంటే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాం. సో కుదిరేసి
అనిల్ గారు హాయ్. అనిల్ గారు హాయ్.
భీమ్స్ భీమ్స్ గారు భీమ్స్ గారు
అనిల్ గారు అనిల్ గారు ఇక్కడ. Hi. First of all, congrats, super films. One thing నేను అడగాలని ఏంటంటే, uh, ఒక మెగాస్టార్ లాంటి పెద్ద స్టార్ని పెట్టుకొని చాలా ఎఫిషియెంట్గా, చాలా ఫాస్ట్గా you giving a quality output. So where do get that inspiration for efficiency?
అంటే టీం వర్క్ అండి, అండ్ ప్రొడక్షన్ నుంచి సపోర్టు, అండ్ కెమెరామెన్ గారు సమీర్ రెడ్డి గారు, అండ్ క్రాఫ్ట్స్ అందరూ అనుకున్నది క్లారిటీగా ముందు వన్ వీక్ టెన్ డేస్ ముందు షెడ్యూల్స్ డిస్కస్ చేసుకోవటం, and within the time quality తగ్గకుండా ఆయన ప్రజెంట్ చేయటం సమీర్ రెడ్డి గారు. It's like team work everybody. So అది వాళ్ళ క్రాఫ్ట్ని హండ్రెడ్ పర్సెంట్ చేయటం.
గ్లిమ్స్లో ఒక బీజిఎం వాడారు. Are you extending it for a full song also?
ఏదండి?
గ్లిమ్స్లో ఒక సాంగ్ వాడారు కదా.
That is the B G M of Shankar Varaprasad garu.
okay Okay, theme song వస్తుంది.
So ten అది ఇంకా దీన్ని రకరకాలుగా ఏడి బీమ్స్, సో తగిడి తగడతాం టూ ఫోర్, తగడి తగడతాం ఫైవ్ సిక్స్. సో దాన్ని పెట్టుకొని ఒక ఆరేడు వెర్షన్లు చేసాడు తను ఆల్రెడీ బిఫోర్ షూట్. అంటే బీమ్స్తో కంఫర్ట్ ఏంటంటే పక్కనే అన్నపూర్ణలోనే స్టూడియో, ఎప్పుడు ఖాళీగా ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చోవటమే. సీన్స్కి ముందే బీజిఎమ్స్ ఇచ్చేస్తున్నాడు. సో నేను బీజిఎమ్స్ పెట్టుకుని షూటింగ్ చేస్తున్నాను. సో మనోడు మన పక్కనే ఉండటం కూడా డైరెక్టర్కి ఎంత కంఫర్టో చూడండి. సాంగ్స్ ఆన్ టైం, షూట్కి ముందు నాలుగు పాటలు ఇచ్చేసాడు. So credit goes to Bheems and కంఫర్టబుల్గా ఆరామ్గా చేసుకున్నాం.
సార్ అనిల్
All the best.
Bheem భీమ్స్ గారు భీమ్స్ గారు.
గారు, అనిల్ గారు, సార్ అనిల్ గారు ఇక్కడ, అనిల్ గారు ఇక్కడ, అనిల్ గారు యాక్చువల్గా అంటే ఇండస్ట్రీలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయని కాంబినేషన్ సెట్ చేస్తుంటారు మీరు.
యా,
బట్ ఫ్యాన్స్లో ఎప్పటి నుంచో ఒక కాంబినేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, అది మీ వల్ల అవుతుందని అనిపిస్తుంది. ఇటు మెగాస్టార్, అటు బాలకృష్ణ గారు, మీరు ఇద్దరితో సినిమాలు చేస్తారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో మీ నుంచి ఏమైనా సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఫ్యూచర్లో?
చిరంజీవి గారు వెంకటేష్ గారితో మనం ప్రయాణం మొదలైంది. అండ్ బాలకృష్ణ గారి ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఫంక్షన్లో కూడా చిరంజీవి గారే మైక్లో చెప్పారు, మేము ఇద్దరం కలిసి చేస్తే మేము రెడీగా ఉన్నామని. ఎలాంటి కథ సెట్ అవ్వాలి, ఎందుకంటే ఇద్దరు ఇటు చిరంజీవి గారిది ఒక కైండ్ ఆఫ్ ఇమేజ్ ఉన్న హీరో, బాలయ్య గారు ఒక కైండ్ ఆఫ్ ఇమేజ్, వీళ్ళిద్దరిని కలిపి చేయాలంటే అంత అద్భుతమైన కథ కుదరాలి. ఖచ్చితంగా అలాంటి కథ కుదిరినప్పుడు ఎవరైనా ట్రై చేస్తే డెఫినెట్గా బాగుంటుంది. అండ్ నా దగ్గర అలాంటి కథ కుదిరితే ఆటోమేటిక్గా అప్పుడు చూద్దాం. That's like మంచి
Bheems గారు, భీమ్స్ గారు ఒక క్వశ్చన్ సార్. ఇప్పటివరకు చిరంజీవి గారు వన్ ఫిఫ్టీ సిక్స్ ఫిలిమ్స్లో హైయెస్ట్ బిగ్గెస్ట్ హిట్లు అంటే మ్యూజికల్ హిట్స్ ఉంటాయి ఎక్కువ సాంగ్స్లో. సో మీరు చేసే ఈ సినిమా వన్ ఫిఫ్టీ సెవెన్లో ఒరిజినల్ ట్యూన్స్, అన్ని ఒరిజినల్ ట్యూన్స్ వాడుతున్నారు, లేదన్నా రీమిక్స్కైనా అవకాశం ఉందా ఒక సాంగ్ అన్న? అది మెగా అభిమానులందరూ కోరిక.
లేదు, అలాంటిది ఏం లేదండి, అన్ని originals, all all original songs ఉన్నాయి.
అనిల్ గారు, అనిల్ గారు ఇక్కడ సినిమాలో అందరూ బాగున్నారు, గ్లిమ్స్ బాగుంది, అన్నీ బాగున్నాయి. సినిమాలు మీరేమన్నా చేశారా రోల్?
సినిమాలో
మీరేమన్నా క్యామియో రోల్ ఏమన్నా చేశారా?
నేనా క్యామియోనా? నాకు ఒక కోరుకుంది, ఇటు చిరంజీవి గారు అటు వెంకటేష్ గారు మధ్యలో ఒకసారి వచ్చి వెళ్తా.
సాంగ్లో
అనిల్ గారు, అనిల్ గారు ఇక్కడ సార్. అనిల్ గారు సార్, కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచి, అనిల్ గారు కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచే ఈ సినిమా చాలా పీక్కి తీసుకెళ్లారు.
ఒక్క ఒక్క లాస్ట్ క్వశ్చన్ తీసుకుని క్లోజ్ చేద్దాం.
సో ప్రమోషన్స్ ఎలా ఉంటాయి ఏంటనేది మీరు సంక్రాంతితో ప్రూవ్ చేశారు, మూడు వందల కోట్లు కొట్టేశారు. సో ఈ సినిమా కూడా అంతకు మించి కొట్టాలని అభిమానులు చాలా ఈగర్లీగా వెయిటింగ్. సో ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి అంటే రెండు వేల ఇరవై ఆరు మరి మామూలుగా ఉండదు అనిపిస్తుంది. అంటే మీరు ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచే చూపించారు, సో ఎక్స్పెక్ట్ చేయొచ్చుగా?
యా యా అంటే హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను ఆల్రెడీ గ్లిమ్స్లోనే మీకు ఎలా ఉండబోతుందో ఒక ఐడియా ఇచ్చాం. అండ్ అంటే బేసిక్గా నేను ఎప్పుడు చేసేది ఏంటంటే ఒక సింపుల్ కథ తీసుకోవటం, దాన్ని ఎంగేజింగ్గా చెప్పటం, దాంట్లో ఎలాంటి ఎమోషన్స్ డ్రామా పెట్టడం. అలాంటి నేను ప్రతి సినిమాకి ఒక్కొక్క జోనర్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్క కథ అనుకున్నప్పుడు అది నైంటీ పర్సెంట్ మిస్ కాకుండా చూసుకుంటాను. సో బేసిక్స్ అన్నీ కరెక్ట్గానే ఉంటాయి కాబట్టి మనకి ఆడియన్స్ కనుక నచ్చితే డెఫినెట్గా అది.
సాహు గారు, సాహు గారు లాస్ట్ ఎయిటీన్ డేస్ నుంచి నేను వచ్చి ఆ స్టార్టింగ్ నుంచి వచ్చా, మీరు చూడలే ఇటు.
ఏమండి, మీ మీరు ఎప్పుడు వచ్చారండి బాబు? ఇటు వచ్చి ఆ, చెప్పండి.
ఎయిటీన్ డేస్ నుంచి స్ట్రైక్ జరిగింది కదా, దీనివల్ల సంక్రాంతికి రాబోయే సినిమాకి ఏమైనా ఇబ్బంది ఉందా?
ఉమ్.
షెడ్యూల్స్ అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయా?
ఏ ఏం ఇబ్బంది లేదండి, అంతా ఇప్పుడు స్ట్రైక్ కూడా సుఖంగా ఎండ్ అయింది కాబట్టి we are happy, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏ ఒక షెడ్యూల్ ఏమైనా మిస్ అయిందని అన్నారు, షెడ్యూల్
లే.
ఈయన మొన్న అన్నాడు, నేను టెన్షన్ పడుతున్నా, ఏంటి బ్రదర్ ఎప్పుడు స్ట్రైక్ కాల్ అవ్వద్దంటే, నువ్వెందుకు టెన్షన్ బ్రదర్, నవంబర్ ఇరవై ఐదు వరకు స్ట్రైక్ జరిగిన అక్కడి నుంచి మొదలెట్టి రిలీజ్ చేసి సంక్రాంతికి వస్తావు నువ్వు, నువ్వు కంగారు పడకని అన్నాడు.
ఏ ఆయన మీకు కాన్ఫిడెన్స్ ఇచ్చారు.
Thank you, thank you, thank you so much for this lovely interaction. So yes, మరి మెగాస్టార్ బర్త్డే సెలబ్రేషన్స్ని మనం ఆల్రెడీ గ్లిమ్.